తెలుగుదేశం జనసేన పార్టీలను గుండెల్లో పెట్టుకుని కొలిచే గోదావరి నేలపై బుధవారం ఆ పార్టీలు ఎన్నికల శంఖారావాన్ని పూరించాయి. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వేదికగా తొలి ఉమ్మడి భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఎన్నికల షెడ్యూల్కు చాలా ముందుగా ఏకంగా తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను ప్రకటించి యుద్ధానికి సిద్ధమంటున్న చంద్రబాబు, పవన్ కలిసి ప్రచార బరిలో దిగడంతో సభా ప్రాంగణమంతా టీడీపీ జనసేన నినాదాలతో హోరెత్తింది. జెండా పేరుతో నిర్వహించిన ఈ మహాసభకు జిల్లాల నుండి అధిక సంఖ్యలో తెలుగు తమ్ముళ్లు, జనసేన భారీ సంఖ్యలో తరలివచ్చి తమ నాయకులపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటూ ఉత్సాహంగా గడిపారు. స్టేజ్ మీదకు అతిరథ మహారథులు విచ్చేసి వెంటనే పెద్ద ఎత్తున జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్ అంటూ విజయం మనదే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు ప్రసంగిస్తూ ఎన్నికల సమరంలో అనుసరించాల్సిన విధి విధానాలపై దిశానిర్దేశం చేస్తూ వైకాపా అరాచక పాలనకు చర్మగీతం పాడి రాష్ట్రంలో శాంతి పరిపాలనను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన రాష్ట్ర నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాయన్న సీమలోని సిన్నన్న జనసేన జయ్యని జెండా ఎత్తు పవనన్న సయ్యని.
అమ్మా ఇటు చూడమ్మా.
కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావం. జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. కదలిరా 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 పిలుపు కాదలిరా కదలిరా. బంగారాన్నుదిలి బండరాయి నడుగుతావా, అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? జన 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 సేన మన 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 అన్న జన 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 సేన.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, కదలి రంగు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
రావాలి నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి, నాయకుడా.
పెద్దన్న.
పగిలినటువంటి విధంగా తాడేపల్లిగూడెం నడుపట్టిలో ఇన్ని వేల మంది ఎక్కడా కూడా కనుచూపు మేరలో జుట్టు తప్ప ఏమీ కనపడకుండా ఇంతమంది విచ్చేశారంటే ఈ రోజున తెలుగుదేశం పార్టీ మీద కానివ్వండి, లేకపోతే జనసేన.
ముఖ్యమంత్రి వ్యక్తి ఒక ఒక సంక్షేమము, ఒక అభివృద్ధికో నాంది పలుకుతారు. కానీ దురదృష్టం, ఈ ముఖ్యమంత్రి మొట్టమొదటిసారిగా మా ఇంటి పక్క నుండి ప్రజా వేదిక కూల్చి ఈయన పరిపాలన ప్రారంభించాడంటే ఎలాంటి వ్యక్తో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అది ఇతని నిజమైన నైజం. ఏది కూడా ఒక పద్ధతి ప్రకారం చేయకుండా ఎక్కడికక్కడ ఒక విధ్వంసానికి దారితీశాడు. ఒక పక్కన మీరు చూస్తే మీడియాని కంట్రోల్ చేయడం కోసరం, ప్రతిపక్షాన్ని కంట్రోల్ చేయడం కోసరం, మమ్మల్ని తిరగనీయకుండా చేయడం కోసరం జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చాడు. నియంత్రణ పెట్టాడు, మీటింగ్లు అడ్డుకున్నాడు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేశాడు. దుర్మార్గుడు. అలాంటి వాడిని మీరు చూస్తే ఇది ఒక పెత్తందారీ వ్యవస్థకు నిదర్శనం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాజధానిని అడ్డుకున్నారని, ఆ రాజధాని మీద శాసన మండలిలో బిల్లు పాస్ చేశారని శాసన మండలి రద్దు చేయాలని పోయాడంటే ఎంత అధికార దుర్వినియోగం మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మాస్క్ అడిగిన దళిత డాక్టర్ సుధాకర్ ని పిచ్చోడిని చేసి చంపేశారు. ఇది అతని అరాచకానికి పరాకాష్ట అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాజధానిలో విట్టుంటే, ఎస్ఆర్ఎం ఉంటే, అమృత లాంటి యూనివర్సిటీ ఉంటే పదహైదు వేల మంది బయట వాళ్ళు వచ్చి చదువుకునే పరిస్థితి క్రియేట్ చేసి అవన్నీ తెలుగుదేశం పార్టీ పెట్టారనే దురుద్దేశంతో.
గొంతెత్తితే గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది. జెండా జెండా సభ అని ఎందుకు పెట్టాను? మీరు మోసే తెలుగుదేశం జెండా కానీ జనసేన జెండా కానీ మన పోరాటానికి స్ఫూర్తి, మన విజయానికి స్ఫూర్తి. అది రెండు వేల ఇరవై నాలుగులో మన పొత్తు విజయానికి స్ఫూర్తి మన జెండాలు. అందుకే ఇది జెండా సభ పెట్టాం.
ఎన్నికల్లో బూతుల్లో వైసీపీ రౌడీలు, గూండాలు బూత్ క్యాప్చరింగ్ చేస్తే ఆ జెండాని మడత పెట్టి కర్ర తీసుకొని ఎదుర్కొనేలాగా అందుకని జెండా సభ పెట్టాం.